ట్వంటీ ఇప్పుడు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఖాళీ ట్వంటీ సెకండ్ రోజు మాట్లాడుకుందాం.
జై salaar,
జై ప్రభాస్, జై జై ప్రభాస్, జై salaar అన్న.
ఒక డైనోసార్ హైదరాబాద్ సిటీ మీద పడితే ఎలా ఉంటుందో చూపిస్తాం.
ఎక్స్పెక్టేషన్ చెప్పండి, మీ ఎక్స్పెక్టేషన్.
ఎక్స్పెక్టేషన్ అయితే సూపర్ హిట్ ఉంటుంది.
ఇప్పుడు యానిమల్ Animal nine hundred crores collect చేసింది కదా.
ట్రైలర్ చూసినంత వరకు. అవును.
ఇప్పుడు crazy director Prashanth Neel, rebel star Prabhas, వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తుంది.
ఇంకా దానికన్నా ఇంకా ఎక్కువనే ఉంటుంది.
Indian Indian most action cinema అంటున్నారు.
ఆ.
ఈ క్రేజ్ ఎలా ఉండిపోతుంది? ఒక ప్రభాస్ ఫ్యాన్గా మీరేం చెప్తారు?
ఇం- యానిమల్ కన్నా కూడా ఇంకా సూపర్ హిట్టే ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎన్నో లుక్స్ చూసాం ప్రభాస్. ఇప్పుడు ఈ రెబల్ సినిమా, ఇది మన ఈ salaar సినిమాలో ప్రభాస్ లుక్ ఎలా ఉంది?
అవును.
ఇది
ప్రభాస్ లుక్ ఇప్పటివరకు చూసిన దానికంటే కూడా ఇంకా చాలా బాగుంది. ప్రశాంత్ నీల్ మీద ఇంకా చాలా కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి సినిమా అయితే సూపర్ హిట్ అవుతుంది.
అది ఇప్పుడు ప్రభాస్కి పోటీగా మన పృథ్వీని పెట్టారు, ఆయన సరైన పోటీ అనుకుంటున్నారా?
అవును. పృథ్వీరాజ్నా?
పృథ్వీరాజ్
ఆ, ప్రభాస్కి పోటీగా అంటే పృథ్వీరాజ్ అంతేం లేడు, కానీ ఇద్దరు ఫ్రెండ్స్ అంటున్నారు కాబట్టి చూడాలి ఎట్లుంటుంది సినిమా చూస్తే చెప్పగలుగుతాము.
ట్వంటీ ఇప్పుడు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఖాళీ ట్వంటీ సెకండ్ రోజు మాట్లాడుకుందాం.
జై salaar,
జై ప్రభాస్, జై జై ప్రభాస్, జై salaar అన్న.
ఒక డైనోసార్ హైదరాబాద్ సిటీ మీద పడితే ఎలా ఉంటుందో చూపిస్తాం.